అచ్యుతాపురం మండలంలోని దొప్పర్ల దోసూరు రెవెన్యూ పరిధిలో ఉన్న భూములను బార్క్ అవసరం నిమిత్తం భూమి సేకరణకొచ్చిన ఏపీఐఐసి అధికారులను రైతులు అడ్డగించారు. బార్క్ భూములను సేకరించి పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించలేదని, భూములు తీసుకునే ముందు రైతులకు నష్టపరిహారంగా ఎంత ఇస్తారనేది తెలియజేయాలని, రైతుల పేర్ల మీదున్న తొమ్మిది వందల ఎకరాల భూములను బార్క్ పేరు మీద ఇరవై రెండు ఏలో పెట్టడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతామని, ట్వంటీ టూ ఏ నుంచి వెంటనే తొలగించాలని, అలాగే నిర్వాసిత రైతుల గ్రామాల్లో బార్క్ సిఎస్ఆర్ నిధులు ఉపయోగించి ఏ పనులు చేయలేదని దొప్పర్ల సర్పంచ్ బీజేపీ నాయకులు కోరుపోలు చిన్నారావు తెలిపారు. ఈ విషయంపై ఏపీఐఐసిడి జడం శ్రీనుబాబు మాట్లాడుతూ, మాకు ఈ సమస్య ఇప్పుడే తెలిసిందని, రైతులకున్న సమస్యలను పరిష్కరించే దిశగా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీఐఐసి మరియు రెవెన్యూ సిబ్బంది, నాయకులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏపీఐఐసీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు దొప్పెర్ల గ్రామం నుంచి బార్క్కి ఎక్విజిషన్ చేయడానికని ఈరోజు కొలతలకని సర్వేలు తీసుకుని వచ్చారు. మా గ్రామస్తులు, రైతులు అందరూ కూడా కొలనివ్వకుండా, వీళ్ళని కొలతలు వేయనివ్వకుండా ఆపడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితమే బార్క్ అప్రోచ్ రోడ్డుకి అని చెప్పేసి మా దగ్గర ఎక్విజిషన్ చేయడం జరిగింది. దాన్ని పోస్ట్ ఎక్విజిషన్ ప్రోగ్రామ్ చేయకుండా ఎనభై ఎకరాలు పేమెంట్ చేసి దగ్గర తొమ్మిది వందల ఎకరాల వరకు మిగతా ఉన్న సర్వే నెంబర్లు అన్నిటి కూడా బార్క్ పేరు మీదగానే ట్వంటీ టూ ఏలో పెట్టేసి ఉంచడం జరిగింది. దాని మీద ఈ పదిహేను సంవత్సరాలుగా కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి, ఏపీఐసికి, ఓఎస్టీకి వీళ్ళందరి దగ్గర కూడా తిరిగినా కానీ కనీసం ఏ రోజు పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ రోజు బార్క్ వాళ్ళకి మళ్ళీ అవసరం వచ్చిందని ఎక్విజిషన్కి వచ్చారు. అది క్లియర్ చేయకుండానే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎక్విజిషన్కి అంటున్నారు. దాంతో పాటుగా ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్ణయించిన రేటు మళ్ళీ రైతులతో బార్గెయిన్ చేయకుండానే, వీళ్ళ రేట్ నిర్ణయించకుండానే రైతుల దగ్గరికి దౌర్జన్యంగా రావడం జరిగింది. రైతులు దాన్ని అడ్డగించడం జరిగింది. అసలు రేట్ ఏమిస్తారు, ల్యాండ్ పోయిన దానికి ఏమిస్తారు, మినిట్స్లో కానీ ఏమీ రాయలేదు. లోకల్లో ఇక్కడ ఏం ఉద్యోగాలు ల్యాండ్లు పోయిన వాళ్ళకి ఇవ్వలేదు. సిఎస్ఆర్ ఫండ్ కూడా ఆ గ్రామాలకు ఏది కూడా చేయలేదు. ఇవన్నీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లకుండా మీరు వచ్చేందుకు బార్గెన్ చేస్తున్నారు? కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టండి, రైతులతో మీటింగ్ పెట్టండి. దీనికి సంబంధించిన ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళందరితో పాటు అన్ని డివిజన్లని కలిపి ఒకేసారి మీటింగ్ పెడితే ఆ సమస్యకు పరిష్కారం జరుగుతుంది. అధికారులు వాళ్ళ దగ్గర ఒకరి మీద ఒకరు రెవెన్యూ వాళ్ళ మీద ఏపీఐఐసీ వాళ్ళు తోస్తున్నారు, ఏపీఐఐసీ వాళ్ళ మీద బార్కు వాళ్ళు తోస్తున్నారు. వీళ్ళందరినీ కలెక్టర్ గారికి అసలు విషయం తెలియక అక్కడ ఎవరైనా అడిగితే పోలీసుల్ని ఉపయోగించండి అని చెప్తున్నారు. ఇక్కడ ఒరిజినల్గా లిటరల్గా నిజం చెప్పాలంటే పదిహేను సంవత్సరాలుగా రైతుల్ని హెరాస్ చేస్తున్నారు అధికారులు. హెరాస్మెంట్ ఒరిజినల్గా మేము కేసు పెట్టాలా, ఎందుకంటే పదిహేను సంవత్సరాలుగా పోస్ట్ ఎక్విజిషన్ ప్రోగ్రాం చట్టంలో ఉన్నది, దాన్ని చేయకపోవడం వల్ల జరుగుతున్న అన్యాయం. దీన్ని అవన్నీ చేసి దాన్ని బార్గెన్ చేసి రేటు పెంచి దాన్ని చేస్తే మేము ఎక్విజిషన్ సహకరిస్తామని ఈరోజు మేము రైతుల తరపు నుంచి మేము కోరడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టవలసిందిగా కోరుచున్నాం.
కాలనీ ల్యాండ్స్ కోసం మూడు గ్రామాల్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది, దోసూరు, దొప్పర్ల, రావుపాలెం విలేజెస్లో. అయితే దొప్పర్ల విలేజెస్ వాళ్ళకి నైంటీ ఏకర్స్లో పేమెంట్ ఇంకా తీసుకోలేదని ఇప్పుడే తెలిసింది. తర్వాత
ట్వంటీ టీ
రావుపాలెము అండ్ దొప్పర్ల విలేజ్, దోసూరు విలేజెస్కి పేమెంట్స్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ Dopparla villages and political leaders కొంతమంది ఇక్కడ ఏంటంటే కొన్ని ఆల్రెడీ రైతులు కూడా ఈ ఆల్రెడీ పదిహేను సంవత్సరాల క్రితం ఈ రోడ్డుకి అయితే ఏదైతే అక్వైర్ చేశారో ఆ ల్యాండ్స్లో మిగిలిన భూమి ట్వంటీ టూ ఏ కింద ఉండిపోయిందని చెప్తున్నారు.
రైతులు రైతులు
అది డిలీట్ చేయమని ఫస్ట్ చెప్తున్నారు.
సుమారు తొమ్మిది వందల అరవై ఎకరాలు.
దాదాపు సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు సుమారు ల్యాండ్ ట్వంటీ టూ ఏలో ఉండిపోయిందని చాలా వాళ్ళు బాధపడుతున్నారు. అది ఫస్ట్ డిలీట్ చేయాలని చెప్తున్నారు. తర్వాత ఈ దొప్పల దాని గురించి ల్యాండ్స్ కోసం కూడా రేట్ అమౌంట్ ఎంత ఇస్తారని డిమాండ్ చెప్పమంటున్నారు బిఫోర్ సర్వే చేసేటప్పుడు. అది తెలిసి పేమెంట్ ఇస్తే అప్పుడు వాళ్ళు సహకరిస్తామని అని చెప్తున్నారు.